నెక్స్ట్ పైకి పోయేది నువ్వేనంట. అరే నాయన, మీరు పంపిన, నేను లైవ్లో ఉన్నాను, కామెంట్స్ పెడుతున్నారు, నెక్స్ట్ చంపేది నన్నే అట. అరే మీరు ప్రవీణ్ పగడాల గారిని దారుణంగా చంపారు. ప్రవీణ్ పగడాల గారిని, తెలంగాణకి చెందినటువంటి వ్యక్తిని ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర, రాజమండ్రి రూరల్లో దారుణంగా ఆయన్ని చంపి నడి రోడ్డు పక్కన పడేసి క్రైస్తవులందరినీ భయపెట్టాలని ప్రయత్నించారు. ప్రతి క్రైస్తవుడు ఇది అన్యాయం, ఇది అన్యాయం, ఇది అన్యాయం అని అడిగాం, అరిసాం. అరిసినందుకు నోటీసులు ఇచ్చారు, నన్ను జైల్లో పెట్టారు. ఆయన దారుణంగా చంపింది కాక ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు తాగి తాగి చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయ్యని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆయన మీద తాగుబోతని ముద్రేశారు. ఏం చేయగలిగాం? ఏమన్నా చేయగలిగామా? కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. కానీ మాకు ఒక ఎమ్మెల్యే లేడే, మాకు ఒక ఎమ్మెల్యే లేడు. ఒక కోటి అరవై లక్షల ఓటు బ్యాంకు ఉన్న మా క్రైస్తవులకి మాకు ఒక ఎమ్మెల్యే లేడు. ఒక కోటి అరవై లక్షల మంది ఉన్న మా క్రైస్తవులకి మాకు ఒక ఎంపీ లేడు. మా తరపు నడవడానికి మాకు ఒక ఎమ్మెల్సీ లేడు. మాకు కార్పొరేషన్ చైర్మన్ లేడు. మాకు ఒక మేయర్ లేడు. అందుకే కదా మీ హిందువుల పార్టీలు కోట్లేస్తున్నారు మా క్రైస్తవులంతా. మేమంటేనే గిట్టదు మీకు, మా వాసనే గిట్టదు మీకు, మా చర్చిలంటే గిట్టవు మీకు, మా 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 బైబుల్ అంటే గిట్టవు మీకు, మా మసీదులు అంటే గిట్టవు మీకు, మా ఖురాన్ అంటే గుట్ట గిట్టవు మీకు, మా ఆడబిడ్డలంటే గిట్టదు మీకు, మా దేవుడు అంటే గిట్టదు మీకు, మేము తినే తిండి అంటే గిట్టదు మీకు, మా వాసన అంటేనే మీకు నచ్చదు. ఎప్పుడు చూసినా మమ్మల్ని శత్రువుల కంటే దారుణంగా చూస్తారు. మమ్మల్ని కొట్టడంలో మీకు సంతోషం ఉంది, మా చర్చిలు పడగొట్టడంలో మీకు సంతోషం ఉంది, మా బతుకులు నాగం చేయడంలో మీకు సంతోషం ఉంది, మా ఆడబిడ్డల్ని నడు రోడ్ల మీద నగ్నంగా ఊరేగించడంలో మీకు సంతోషం ఉంది, మా మీద రిస్ట్రిక్షన్స్ పెట్టడంలో మీకు సంతోషం ఉంది, మమ్మల్ని వెలేయడంలో మీకు సంతోషం ఉంది, మమ్మల్ని అంటరాని వారిగా చూడడంలో మీకు సంతోషం ఉంది, మా దళితుల కాళ్ళు చేతులు నరకడంలో మీకు సంతోషం ఉంది, మా దళితులు వెలివేయడంలో మీకు సంతోషం ఉంది, నడు రోడ్ల మీద తల్లబారగొట్టడంలో మీకు సంతోషం ఉంది, మా ఆడబిడ్డలు మానభంగం చేయడంలో మీకు సంతోషం ఉంది. ఎందుకంటే మాకెవరు లేరు కాబట్టే కదా, మాకెవరు లేరు కాబట్టే కదా. అయినా అయినా ఏ దిక్కు లేక మీ హిందూ పార్టీలకే ఓటేశారు ఇన్ని రోజులు.